చూడ్డానికేమో మొత్తం మటన్ బిర్యానీ లానే ఉంది, టేస్ట్ అయితే మస్తు అంటే మస్తు ఉంది. బుక్క బుక్కకు మిల్ మేకర్ తినాలనిపిస్తుంది కాకపోతే. హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈ రోజు నేను ఏం చేస్తాను తెలుసా? మీల్ మేకర్ పులావ్ చేస్తున్నా. మస్తు ఈజీగా ఉంటుంది, అట్లనే సూపర్ టేస్ట్ ఉంటుంది. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, తొందరగా వచ్చేయండి. ఫస్ట్ అయితే బాస్మతి రైస్ తీసుకోవాలి. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటాయి, ఒక 2 గ్లాసులు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని అయితే మంచిగా కడిగి నానబెట్టాలి కొంతసేపు. ఒక 2 సార్లు కడగాలి, ఒకటేసారి కడగొద్దు. స్టవ్ ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకున్నా. గిన్నె వేడైన తర్వాత కొన్ని వాటర్ పోస్తున్నా. ఇప్పుడు నీళ్లు కొంచెం వేడిగా అయినాయి కదా, ఇట్లా వేడైన తర్వాత మనం మిల్ మేకర్ వేయాలి. ఒక 2 మినిట్స్ ఉండనియాలి అంతే, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఒక్కటే 2 మినిట్స్. ఇట్లా హాట్ వాటర్లో వేస్తే ఏంటంటే పచ్చి పచ్చి వాసన ఉండకుండా మంచిగా ఉంటాయి. అందుకే ఇట్లా వేడి నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు ఉడకబెట్టాలి వీటిని. ఇప్పుడు ఒక బౌల్లోకి తీద్దాం వీటిని. ఉడకబెట్టిన మిల్ మేకర్ అయితే మొత్తం ఇట్లా వేరే గిన్నెలు వేస్తున్నా వీటిని. స్టవ్ ఆన్ చేసలేదు, ఆఫ్ చేసే ఉంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పెరుగేస్తున్నా. ఒక హాఫ్ కప్పు పెరుగేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనకు సాల్ట్ ఎంత కావాలనుకుంటే అంత సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ కారం వేస్తున్నా. వీటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇది మొత్తం మిల్ మేకర్కి మంచిగా పట్టేటట్టు కలపాలి, ఉప్పు కారం పెరుగు మొత్తం. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ప్యాన్ కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు ఏమేయాలంటే మనం ఒక 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగా, సాజీరా ఇవన్నిటిని వేస్తున్నా. మసాలా కొంచెం ఫ్రై కాగానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఇట్లా కొంచెం లైట్ గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక స్పూన్ వేస్తున్నా నేను. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
2 టమాటాలు చిన్నగా కట్ చేసేస్తున్నా. 4 పచ్చిమిర్చిలు వేస్తున్నా, సన్నగా పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చిని. ఇప్పుడు ఈ టమాటా పచ్చిమిర్చి కొంచెం ఉడకాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం వీటిని. ఉడికిందేమో చూద్దాం ఒకసారి. ఇట్లా కొంచెం లైట్ గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నా, కొంచెం కారం వేస్తున్నా, కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే మనం మిల్మేకర్లు వేసినాం కదా, అందుకే కొంచెమే కారం వేస్తున్నా. పెరుగు, ఉప్పు, కారం ఎంత మంచిగా పట్టుకుందో వీటికి. ఇప్పుడు వీటిని ఈ టమాటాలలో వేయాలి. వేసి ఒకసారి మంచిగా కలుపుదాం. ఇప్పుడు ఇది ఆయిల్లో ఒక 5 నిమిషాల వరకు ఉడకాలి. అప్పుడే ఈ పచ్చి వాసన ఇట్లా మంచిగా పోయి మంచి టేస్ట్ ఉంటాయి మిల్ మేకర్ ఇట్లా. ఉడికిందేమో చూద్దాం ఒకసారి. చూడండి, కొంచెం ఆయిల్ అయితే బయటకు వచ్చింది. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా పౌడర్ వేస్తున్నా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుదాం. సేమ్ మటన్ లానే ఉంది కదా చూడ్డానికి, మొత్తం మటన్ పీసెస్ లానే ఉంటాయి. మసాలా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడకనియాలి దీన్ని. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ వేయాలి. వాటర్ ఏం వేయొద్దు, వాటర్ అంతా తీసేసి ఉత్త రైస్ వేయాలి. ఈ మసాలా మొత్తం రైస్కి పట్టేటట్టు కలపాలి. వాటర్ పోయాక ముందుకే రైస్ని ఒకసారి ఇట్లా చినగకుండా మెల్లగా కలపాలి, ఎందుకంటే ఈ మసాలా మొత్తం రైస్కి పట్టి ఇంకా మంచిగా ఉంటది వాటర్ పోయాక ముందు కలిపితే. ఇప్పుడు దీంట్లో 2 గ్లాసుల వాటర్ పోస్తున్నా. అట్లనే కొంచెం సాల్ట్ ఇట్లా వేస్తున్నా. చూడండి, వాటర్ వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇక మూత పెట్టి ఒక 15 మినిట్స్ వరకు మూత తీయకండి. ఒక 5 మినిట్స్ మాత్రం హైలో పెట్టండి స్టవ్. ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనియాలి. 20 మినిట్స్ అయితే అయ్యింది. మన మీల్ మేకర్ పులావ్ ఎట్లొచ్చిందో చూద్దాం ఒకసారి. ఆహా, పొగలు పొగలు వస్తుంది.
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకుందాం. Tasting time. అబ్బా, మస్తు మస్తు అంటే మస్తు ఉంది. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, ఏవి ఎక్కువ తక్కువ లేవు. మీరు ఇట్లా కంపల్సరీ ట్రై చేయండి. ఒక స్పూన్ అట్లా వేసుకొని రైతా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. దీన్ని ఇట్లా మంచిగా కలుపుకొని ఇప్పుడు రైతాతో తిందాం. అబ్బా, మంచిగా ఉంది టేస్ట్ అయితే. మస్తు అంటే మస్తు ఉంది. మీరైతే కంపల్సరీ ట్రై చేయాల్సిందే, మస్తు అంటే మస్తు ఉంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మీకు ఏమైనా కొత్త కొత్త వంటలు కావాలనుకుంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడిగేయండి, నెక్స్ట్ చేసేస్తా. నేనైతే ఇది మొత్తం తినేస్తుగా. మీరు ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.